శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu ఇది శ్రీకృష్ణుని కథా విశేషాలను, Krishna తత్వాన్ని తెలిపే గ్రంథము. ఈ గ్రంథమును మనము అధ్యయనము చేయటము ప్రారంభించుకున్నాము. ముందుగా పెద్దలు శ్రీ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ఇచ్చినటువంటి ఆశీస్సులు మంగళాశాసనము పేరుతో వారు అందించారు. వాటిని నిన్న చెప్పుకున్నాము. ఈరోజు రచయిత అయినటువంటి గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు వారు ముందు మాటను ఇచ్చారు. ఆ ముందు మాటను ఈరోజు చెప్పుకుందామండి. తొలి పలుకు అనేటువంటి శీర్షికను ఉంచారు ఈ ముందు మాటకి. పంచారే చక్రే పరివర్తమానే తస్మిన్నాతస్తుర్భువనాని విశ్వ తస్య నాక్షస్తప్యతే భూరిభారః సనాదేవ నశీర్యతే సనాభిః. ఏమిటిది అంటే గనక ఋగ్వేదము 1వ మండలము 164వ సూక్తము 13వ మంత్రమండి. ఆ మంత్రంతో మనకు చక్కటి ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఏమిటి ఈ మంత్రము యొక్క అర్థము అంటే గనక, ఐదాకులు కల బండి చక్రమొకటి తిరుగుచుండగా దాని యందు సమస్త లోకములును స్వయం సంపూర్ణముగా నిలబడి ఉన్నవి. దాని ఇరుసు మిక్కిలి భారము కలదయ్యు వేడెక్కుట లేదు, కాలిపోవుట లేదు, కరగిపోవుట లేదు. ఈ ఇరుసే పూర్ణమగు ప్రకాశమును బహిర్గతము చేయునదియు ఈ లోకముల పుట్టుకలను కలుగజేయునది అయి వర్తించును. కేంద్రముతో కూడిన ఈ చక్రము ఎన్నడును శిథిలమగుట లేదు. ఈ చక్రమే ధర్మచక్రముగా గుర్తించబడినది. అంటే ఒక చక్రాన్ని మనకు వర్ణించారండి. ఏమిటి చక్రం అంటే ధర్మచక్రము అంటున్నారు. ధర్మమునకు కేంద్రము మూలము అయినవాడు అచ్యుతుడగు పరమాత్మయే కదా. అతడే ధర్మమను వెలుగుగా కేంద్రము నుండి పరిధి వైపునకు వ్యాపించుచున్నాడు.
ధర్మానికి మూలమెవరు అంటే అదిగో భగవంతుడు అంటున్నారండి. కేంద్రము మూలము ఏదనుకున్నా ఆయనే. ధర్మస్య ప్రభురచ్యుతః అంటాం కదండి విష్ణు సహస్రనామాల్లో. కనుక అతడే ధర్మమను వెలుగుగా కేంద్రము నుండి పరిధి వైపునకు వ్యాపించుచున్నాడు. జ్యోతిస్వరూపమగు ఈ ధర్మమే తన కాయముగా కలవాడు కావున పరమాత్మ ధర్మకాయుడగుచున్నాడు. అంటే మొట్టమొదటే ఈ నవలకు, ఈ గ్రంథానికి ఈ పేరు ఎందుకు వచ్చుకుందో చెప్తూ ఉన్నారండి. Dharmakayudu అంటే ధర్మమే తన కాయముగా కలవాడు. కాయము అంటే శరీరము, ధర్మమే శరీరంగా కలవాడు అదిగో భగవంతుడయ్యా అంటున్నారు. ఈ ధర్మము సనాతనము కావున నశింపదు, శిథిలము కాదు కూడా. సనాతనము అంటే శాశ్వతమైనది అని అర్థమండి. కనుక ఇది సనాతనం, ఈ ధర్మం సనాతనం కాబట్టి నశింపదు, శిథిలము కాదు. ఈ ధర్మజ్యోతి 5 కిరణములుగా వ్యాపించుచున్నది. ఇవియే ధర్మకాయుని పంచేంద్రియములుగా పనిచేయుచుండును. ధర్మచక్రమునకు గల ఐదంచులుగా పనిచేయుచున్న 5 కిరణములును చక్రము యొక్క ఇరుసుగా అమర్చబడిన పరమాత్మ యొక్క సంకల్ప శక్తిచే నిరంతరము ఏకోన్ముఖముగా చేయబడుచున్నవి. ఈ చక్రమునకు విధేయులై భక్తులై మెలుగువారు దీని ప్రకాశముచే వెలిగింపబడుచు పరమాత్ముని సాన్నిధ్యమును శాశ్వతముగా అందుకొనుచున్నారు. దీనిని వ్యతిరేకించువారు మరలా మరలా పుట్టుచు చచ్చుచు దాని క్రింద నలిగి కాలిపోవుచున్నారు. సృష్టి యందు నిరంతరము జరుగు ఈ లీలయే ఋగ్వేదమునందలి సుపర్ణ సూక్తమున పై మంత్రముగా ఇయ్యబడినది. ఇది సృష్టి యందు నిరంతరం జరిగేటువంటి లీలటండి. అదే ఋగ్వేదములో మంత్రముగా ఇచ్చారంటున్నారు. ఈ లీల రూపు కట్టుకొని ద్వాపర యుగాంతమున వర్తించినప్పుడు మహాభారత గాథ అయినది. ప్రకృతిలోని ప్రజ్ఞలతో శక్తులతో దేహము దాల్చి దిగివచ్చునట్టి అంతర్యామి పురుషుడే అవతారము. అవతారం అంటే ఏంటో ఇచ్చారండి. ప్రకృతిలోని ప్రజ్ఞలతో శక్తులతో ఆయన దేహాన్ని ధరించి దిగి వస్తాట. ఆయనే అంతర్యామి పురుషుడు అంటున్నారు. అవతారమూర్తి తన అంతర్యామిత్వము నుండి జీవుడిగా దిగివచ్చును. అవతారమూర్తులు ధర్మమును ఉద్ధరించుటకు, దానిని జీవులలో స్థాపించుటకు పుట్టుదురు.
అట్టి అవతారములలో కృష్ణావతారము పరిపూర్ణము అని పురాణ ఇతిహాసముల ఆధారముగా నిరూపింపబడినది. పరమాత్మ అయి ఉండియు మానవుడిగా దిగివచ్చినప్పుడు ధర్మమును సక్రమముగా నిర్వర్తించి Krishna ఆదర్శప్రాయుడైనాడు. తాను సర్వజ్ఞుడయ్యును గురువగు సాందీపని వద్ద ఉత్తమ శిష్యుడిగా వర్తించి అనన్యమగు రీతిలో గురిదక్షిణ సమర్పించెను. అన్నీ తెలుసు కదండి Krishna కి, తెలియందేముంది? సర్వజ్ఞుడు అయినప్పటికీ కూడా అదిగో గురువు గారి దగ్గర విద్య నేర్చుకోవటానికి వెళ్ళాడు. అక్కడ ఉత్తమ శిష్యుడిగా ఆయన ఉన్నాడు. అనన్యమగు రీతిలో గురుదక్షిణ సమర్పించాడు. అంటే ఈ గ్రంథం లోపలి విశేషాలేంటో కూడా మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఇది ముందు మాట కదండి. అతి దరిద్రుడయ్యును తన ఎడల మైత్రి వహించిన సుదామునియందు జీవితాంతము ఆదరము నెరపెను. లోకేశ్వరునిగా తనను దర్శించి శరణందిన ముచికుందిని రాబోవు యుగమునందు కూడా తన ప్రణాళికను ప్రవర్తింపచేయు పరమగురువులలో ఒకరుగా నిలుచునట్లు అనుగ్రహించెను. తన దివ్యత్వమును గుర్తించుటయందు పొరపడిన యాజ్ఞికులగు విప్రులపై ఆగ్రహించక భక్తురాండ్రగు వారి పత్నుల ద్వారమున వారలను అనుగ్రహించుటయే కాక వారిని తన కళ్యాణమునకు ఆహ్వానించి గౌరవించెను. విఘ్నులైన వారు ఎప్పుడైనా పొరపడినను వారి ప్రవర్తనను ఖండించుట లేక వారిని అవమానించుట చేయరాదని దీని వలన నిరూపించెను. లేనిచో వర్గభేదములు కలిగి సమాజ వ్యవస్థ చిన్నాభిన్నమగును. ఇందుకు తార్కాణము ద్రుపద ద్రోణుల ప్రవర్తనమే. పరమభక్తురాండ్రగు గోపకాంతలను అనుగ్రహించుటకు నెరపిన రాసలీలయందు కూడా అతని ధర్మపరాయణత్వము చెదిరిపోలేదు. అచట జరిగిన సన్నివేశము ఆత్మకు సంబంధించినదే తప్ప శారీరక సంబంధము అగుటకు వీలు లేదు. ఈ అంశము కాముకులకు అంతుపట్టునది కాదు. తనపై నిందమోపిన సత్రాజిత్తుపై ఆగ్రహింపక ధీరతతో ఆ నిందను బాపుకొనుటయే కాక ఆ మొత్తము సన్నివేశమును లోక కళ్యాణాత్మకముగా మలచెను.
వ్యక్తిగత జీవితాంశముల వలె కనిపించు తన వివాహముల ద్వారమున కూడా భూమిపైన గల నరులలో నిద్రాణమయ్యున్న దివ్యత్వమును జాగృతము చేసి బ్రహ్మాండముతో సమన్వయపరిచెను. ఆయన వివాహ కథలు వస్తాయండి. ఏమిటి ఆయన వివాహ కథలు? ఆయన వ్యక్తిగతం కదయ్యా అంటే ఇక్కడ అంటున్నారు వ్యక్తిగత జీవితాంశముల వలె కనిపిస్తాయి అంటున్నారు. కనిపిస్తాయి కానీ అసలేంటి? తన వివాహముల ద్వారమున కూడా భూమిపై గల నరులలో అదిగో నిద్రాణమై ఉన్నటువంటి దివ్యత్వాన్ని జాగృతం చేసి బ్రహ్మాండంతో సమన్వయపరచటం. పాండురాజపత్నియగు కుంతియు ఆమె పుత్రులను తనకు తన ధర్మ సంస్థాపన వ్యూహమునకు శరణుజొచ్చి ఆశ్రయించిన వారు కావున వారికి ఎన్ని అపాయములు వాటిల్లినను వానిని అతిక్రమించు మార్గమును ఏర్పరచి వారిని తన ప్రణాళికలో సహకరించు వారిగా తీర్చిదిద్ది ఆశ్రిత వాత్సల్యమును ధర్మమును చక్కగా నిర్వహించెను. దేవకి యశోదల వలనే కుంతి కూడా Krishna ని యందు భావనామయమగు మాతృవాత్సల్యమును పొందిన భక్తురాలిగా ఈ గ్రంథమున దర్శింపనగును. కాలనేమి అవతారమైన కంసుని పరిమార్చిన Krishna కలిపురుషుని క్రీనీడయగు కాలయవనుని స్వయముగా సంహరింపకుండుటలో గల ధర్మ సూక్ష్మము ఈ గ్రంథమున వివరింపబడినది. వేద ధర్మ పరిరక్షకుడు అని బీరములు పలికిన జరాసంధుడు అధికార వ్యామోహము వలనను, గాంధారరాజగు సుబలుడు అధికార ధన వ్యామోహముల వలనను వీని అన్నిటికీ తోడుగా వేశ్యాలోలుపత కూడా కలిగిన ధృతరాష్ట్రుడును భారత ధర్మ విరోధులగు యవనులతో చేతులు కలిపి ధర్మగ్లానికి తోడ్పడిరి. అనాది నుండి వేద విద్యను దర్శించి అందించిన ఋషులతో పాటు తద్వ్యతిరేకులగు వీరు కూడా జన్మించి వర్తించుట ఈ భరత భూమి యొక్క ప్రత్యేక లక్షణమై ఉన్నది. అయినను మరల మరల ఈ దుష్టశక్తులు నిర్జింపబడి ధర్మము రక్షింపబడుట ఈ గ్రంథములో ప్రదర్శింపబడుచున్నది.
ధర్మము వేదస్వరూపము. అందువలన ధర్మకాయుడగు Krishna వేదాత్మకుడుగా వర్తించెను. కనుక వేదములకు అంగభూతములగు శాస్త్రములు అతని అవతార తత్వమును వ్యక్తపరుచునవిగా వర్తించెను. ఇందుకు నిదర్శనములుగా ఇందలి 13, 14వ అధ్యాయములలో జ్యోతిషము, యోగము మున్నగు శాస్త్రముల ప్రసక్తి కల్పించును. ఇందలి కథావస్తువునకు వ్యాసప్రోక్తములైన భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము ఆధారములుగా స్వీకరింపబడినవి. చూడండి, ఏమిటి ఈ కథకు ఆధారము అంటే అదిగో వ్యాసప్రోక్తములైనటువంటి భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము అవ్వయ్యా అంటున్నారు. ఆయా పురాణ ఇతిహాసములందలి ఘట్టములను సమన్వయించి చూడనిచో ఈ గ్రంథమునందలి సన్నివేశములు కల్పితముల వలె కాన్పింపవచ్చును. ఇగో ఈ గ్రంథాల్లో మనకి Krishna కథ ఉందండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి గ్రంథాల్లో పురాణములు, ఇతిహాసములు, ఇందులో ఘట్టాలను సమన్వయించి చూసుకోవాలి, దగ్గర పెట్టుకొని సమన్వయం చేసుకోవాలి. అప్పుడు ఈ గ్రంథములందలి సన్నివేశములు మనకి అర్థమవుతాయి. అలా సమన్వయించి చూసుకోలేదనుకోండి, అంటే భారతం కానీ భాగవతం కానీ హరివంశం కానీ అన్నీ చక్కగా సమన్వయించి చూడకపోతే, ఆ సమన్వయ భావము మనకు అందకపోతే అప్పుడు ఏమవుతుంది? ఈ గ్రంథమునందలి సన్నివేశములు కల్పితముల వలె కనిపించవచ్చును అంటున్నారండి. ఇందలి కథ వ్యాసమూలమునకు అనుసరణమే తప్ప కల్పితము ఆవంతయును లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. దీనికి మూలం ఏమిటంటే వ్యాస భగవానుడు వ్యాసమూలమునకు అనుసరణమే తప్ప కల్పితము కొంచెము కూడా లేదు అంటున్నారండి. ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతములందు నాలాయిని కథ వ్యాసభారతమునందు కానరాదు. వ్యాసప్రోక్తమగు దేవీ భాగవతమునందు ఇది కనిపించినను ఇది తరువాత కాలమున మూఢులగు కొందరు పండితులచే జొప్పింపబడినదని నిశ్చయముగా చెప్పవచ్చును. ఎందుకనగా ధర్మ సంస్థాపక మూర్తిగా అవతరించిన స్వామికి సహకరించుటకు దిగివచ్చిన దివ్య శక్తిగా ద్రౌపదిని భారత భాగవతములందు వర్ణించిన వ్యాసుడు దేవీ భాగవతమున ఒక కాముకురాలుగా చిత్రించుటెట్లు జరుగును? అంతేకాక భారతమున ద్రుపదునకు ఈమె పూర్వవృత్తాంతములందలి అన్ని అంశములను స్వయముగా వివరించిన వ్యాసుడు దీనిని వర్ణింపక ఎట్లుండును?
భారత ధర్మమును చెదరగొట్టుటకు ధర్మ వ్యతిరేకులగు శక్తులచే ప్రలోభమునందిన పండితులు ఇట్టి ప్రక్షిప్తములెన్నియో మూల గ్రంథములందు చేర్చుట ఈ మధ్యకాలమున జరిగినది. కనుక మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏది అర్థం చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అంటే అదిగో అది చక్కగా మనకు విశదపరిచి ఇస్తూ ఉన్నారండి. ఏది ప్రక్షిప్తము, ఏది మూలములో ఉన్నటువంటిది అన్నీ చక్కగా మనకు అందజేస్తూ ఉన్నారు. మరువు, దేవాపి మొదలగు ఋషులు ఈ నవలా సప్తకమునందలి చివరి గ్రంథములగు మంత్రజాల పురుష మేధములలో పరమగురువులుగా దర్శనమిత్తురు. అందుకు వలసిన శిక్షణమును వారు పొందుట ఈ నవల యందు గమనింపదగును. అంటే ఇది మాస్టారి ప్రణాళికండి. Krishna నవలా సప్తకము అని 7 నవలలు రచన, Krishna కథకు సంబంధించిన రచన, అది మాస్టారి సంకల్పము. మాస్టారు దేహముతో ఉండగా 4 నవలలు వచ్చినాయి. మంద్రజాలము, పురుషమేధము, పురాణ పురుషుడు, క్రీడామయుడు. అటుపైన అదిగో Dharmakayudu, ఆ గ్రంథమును మనము చదువుకుంటూ ఉన్నాము. అయితే ఈ నవలా సప్తకమునందలి చివరి గ్రంథములకు మంద్రజాలము, పురుషమేధములలో ఇదిగో మరువు, దేవాపి మొదలగు ఋషులు పరమగురువులుగా దర్శనమిస్తున్నారు. అయితే వాళ్ళు అందుకు వలసిన శిక్షణమును పొందుట అదిగో ఈ నవల యందు మనము గమనింపవచ్చు అంటున్నారండి. అట్లే వ్యాసుని ద్వారమున వెలువడు పురాణ ఇతిహాసములకును ద్వాపరానంతరము మైత్రేయాదుల ద్వారమున ప్రవర్తింపబడు దివ్య జ్ఞానమునకును వీరికి తోడుగా చరించు అగస్త్యుల ప్రణాళికకును బీజములు ఇందలి 13వ అధ్యాయమున కాననగును. పురుషమేధమను నవలలో కన్పడు యాదవుల ప్రవర్తనమునకు కూడా బీజము ఇందు కనిపించును. మా గురుదేవులు పితృపాదులు అగు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య సంకల్పించిన Krishna కథా నవలా సప్తకమున ఈ గ్రంథము మూడవది. చివరి గ్రంథములగు మంత్రజాల పురుషమేధములు ముందుగా రచింపబడి ఆపై మొదటిదియగు పురాణ పురుషుడు, రెండవదియగు క్రీడామయుడు రచింపబడుట ఒక విశిష్టమగు సన్నివేశము. ఇది వరుసలో పురాణ పురుషుడు ఫస్ట్దండి, క్రీడామయుడు అనే నవల సెకండ్ది. అయితే మాస్టారు రచించినది మంత్రజాలము మొట్టమొదట, తర్వాత పురుషమేధము. అంటే చివరి గ్రంథములు రెండు మొదట రచించారు. ఇది ఒక విశిష్టమగు సన్నివేశము అంటున్నారండి. మంత్రజాలము రచన పక్షము రోజులలో పూర్తి అయినది. పురుషమేధము రచనకు 4 రోజులు తక్కువగా 2 నెలలు పట్టినది. పురాణ పురుషుడు రచించుటకు మరికొన్ని మాసములు ఎక్కువ పట్టినది. క్రీడామయుడు రచన సంవత్సరముల పాటు సాగినది. 2-3 పర్యాయములు మాస్టర్ గారితో క్రీడామయుడు రచన త్వరగా సాగినచో బాగుండునని మేము పలుకగా వారు ఒక మారు ఇట్లనిరి. క్రీడామయుడు రచన తొందరగా అయితే బాగుండండి అని ఇదిగో ఈ శిష్యులు అడిగారటండి. అప్పుడు మాస్టర్ చెప్తున్నారు, ఈ గ్రంథములు మనము వ్రాయుదుము అని కుతూహల పడినచో వచ్చెడివి కావు, అవి దిగి వచ్చినప్పుడు మనము వ్రాయవలసినదే. అంటే ఏంటండి, ఈ గ్రంథములు పైనుండి దిగి వచ్చినటువంటివి. Krishna ని బాల్యలీలలను వివరించు క్రీడామయుడు పెద్ద గ్రంథము అగునని వారు చెప్పెడివారు. మరి శ్రీహరి సంకల్పమేమియో కాని ఆ గ్రంథ రచన పూర్తి అగుటకు మున్నే, అంటే ఆ గ్రంథ రచన పూర్తి అవటానికి ముందే వారు భౌతిక దేహమును చాలించుట, సోదరుడు రవిశర్మచే అది పూర్తి చేయబడుట జరిగినది. 1985వ సంవత్సరము ఫిబ్రవరి 12వ తేదీ ఉదయము మా నివాసముకు శ్వేతద్వీపమున పూజాహోమములు వైద్యసేవ పూర్తి అయిన తరువాత కన్నుల ముందు ఏదియో దృశ్యము కానవచ్చి మనస్సు ఆనందమున తేలియాడుచుండెను. అంటే ఈ గ్రంథ రచనకు ఎలా ఉపక్రమించాను అనేటువంటిది ఆ రచయిత మనకు తెలియచేస్తూ ఉన్నారండి. ముందటి దినము తెల్లవారుజామున కలిగిన స్వప్నమున గురుదేవులు తేజస్వంతముగా ఉన్న భౌతిక కాయముతో దర్శనమిచ్చిరి. వారు కలిగించిన భౌతిక స్పర్శకు నేను ఆశ్చర్యపడుచుండగా, ఏమి ఇట్లు ఆశ్చర్యపడుచుంటివి? ఇక నుండి ఈ విధముగానే వచ్చుచుందును అని పలికి చాలా విషయములు వివరించి చెప్పిరి. ఉదయము మేల్కాంచినప్పటి నుండి ఏవియో దివ్యలోకముల యందున్నట్లు తోచుచుండగా నేను అప్రయత్నముగా కాగితము కలము తీసుకొని కూర్చుండుట, కనబడుచున్న దృశ్యము వర్ణింపబడి వ్రాయబడుట జరిగినది.
వ్రాయుట పూర్తి అయిన వెంటనే పూజ్యురాలైన మా తల్లిగారికి చదివి వినిపింపగా, మీ నాయనగారు తన రచనా కార్యక్రమము నీ ద్వారమున చేసికొన సంకల్పించినారు అని ఆశీర్వదించిరి. మరునాడు సోదరుడు రవిశర్మకు చదివి వినిపించి తిని. నాన్నగారు క్రీడామయుడు తరువాత గ్రంథమును ఎవరి ద్వారా వ్రాయించుకొందురో అని చూచుచున్నాను. నీ ద్వారమున చేయ సంకల్పించినట్లు ఉన్నది. నీకు దర్శనమిచ్చిన దానిని వెంటనే జాగు చేయక వ్రాయుము అని పలికెను. క్రీడామయుడు గ్రంథమున బాలుర ప్రణవోపాసనము, దానివలన అందరకు బాహ్యస్మృతి సమసిపోయి దివ్యదర్శనము కల్కుట అను పద్ధతిని మాస్టరు గారు రూపొందించిరి. దీని ఆధారముగానే క్రీడామయుడునందు రావలసియుండియు ఎందులకో ప్రస్తావింపబడని Krishna బాల్య లీలా విశేషములలోని ముఖ్యాంశములు Dharmakayudu లో విశిష్టమగు రీతిన ప్రవేశపెట్టబడినవి. ఇందలి కథా వస్తువు గాని, శైలి గాని, రచనా క్రమము గాని పూర్తిగా గురుదేవులవే కాని నా స్వీయమేమియును లేదని నిర్ధారణగా చెప్పగలను. ఇదంతా మాస్టారివే, master E.K గారివే అంటున్నారండి ఈ రచయిత. ఇందు మరి ఒక విశేషము ఏమనగా, ఈ గ్రంథ రచనయందు నేనును సోదరుడు శ్రీ మల్లాది పున్నయ్యయు భాగస్వాములము. ఎక్కువగా మేమిద్దరము ఉన్నప్పుడే ఇందలి అంశములు భాషించుట, రచన సాగుట జరిగినది. మా ఇద్దరి శరీరములను గురుదేవులు ఆత్మస్వరూపులై తన పనికి వినియోగించుకొనుచుండిరి అనుట సత్యము. నా కంఠము ద్వారమున పలుకుచు పున్నయ్య హస్తము ద్వారమున ఈ గ్రంథ రచన వారే సాగించుకొనిరని చెప్పవచ్చును. మా గురుదేవుల ప్రతిరూపులుగా మమ్మనుగ్రహించుచున్న శ్రీ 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 లక్ష్మణ యతీంద్రులును, గురుదేవుల హృదయమును అవగతము చేసుకొనిన శివశ్రీ మల్లంపల్లి శరభయ్య శర్మగారును ఈ గ్రంథములందలి అంశములను పరిష్కరించి మమ్ములను ఆశీర్వదించిరి. పెద్దలు పూజ్యులు అగు శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు మంగళాశాసనము చేసి తమ ఆశీస్సులను అందించిరి. వీరి మువ్వురకు నా ప్రణామాంజలి. దీని వ్రాతపతి తయారు చేయుటయందును ముద్రణాలయమునందును అహోరాత్రములు కృషి చేసిన వారు సోదరుడు చిరంజీవి అవ్వారి శ్రీ నరసింహమూర్తి.
కుమారి చిరంజీవి సౌభాగ్యవతి లలితా పరమేశ్వరి ముద్రణా ప్రతిని తయారు చేసి ఇచ్చినది. ముద్రణాలయము వారికి వలసినవి సమకూర్చుటయందు నాతో ఎంతగానో సహకరించిన వారు సోదరులు రామచంద్రరావు, తిరుపతి రెడ్డి. తక్కువ కాలముననే చక్కగా ముద్రించి సిద్ధము చేసిన వారు శ్రీ లక్ష్మీ గణపతి ప్రింటర్స్ వారు. ఈ గ్రంథము ముద్రణమున కొంత ద్రవ్య సహాయము చేసిన ఇద్దరు సోదరులు తమ పేర్లను వెల్లడి చేయవద్దని మంద్రముగా తెలిపిరి. సర్వాంతర్యామిగా నుండి కథానాయకుడైన శ్రీకృష్ణుడు వాని ప్రతిరూపముగా మాకు సాక్షాత్కరించిన మాస్టరు గారి ద్వారమున ఈ సోదరులందరకు సర్వశుభములను సమకూర్చుగాక. సోదర పాఠకుల హృదయములయందు గోవర్ధనధారియగు శ్రీకృష్ణుడు సుప్రతిష్ఠితుడు అగుగాక. వ్యవహారమునకు నేను రచయితనే కాని అసలు ఈ గ్రంథమునకు కర్త స్వయముగా మాస్టారుగారే అని మరి ఒక మారు సవినయముగా మనవి చేయుచున్నాను. ఎక్కిరాల అనంతకృష్ణ, సత్తెనపల్లి, ప్రమోద పుష్య బహుళ సప్తమి అని అంటూ ముందు మాటను పూర్తి చేశారండి. అయితే ముందు మాట రెండు భాగాలుగా మనకు ఉంటుంది. మొదటి భాగము చెప్పుకున్నాము. రెండు భాగాలుగా ఎందుకుంది అంటే కనుక ఈ Dharmakayudu నవల రెండు పార్ట్లండి. మొట్టమొదట Dharmakayudu నవల ఒకటవ భాగము, Dharmakayudu నవల రెండవ భాగము అని రెండు భాగాలుగా వెలువడింది. ఆ తరువాత రెండు భాగాలను కలిపి ఒకటిగా చేశారండి. అందువలన రెండు భాగాల ముందు మాటలను మనం ఒకచోట చేర్చి ఈ గ్రంథంలో అందించారు. అవి చెప్పుకుంటున్నాము. ముందు మాట మొదటి భాగము చెప్పుకున్నామండి. రేపు ముందు మాట రెండవ భాగము మనము చెప్పుకుంటాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.